మీసాలు గడ్డం గీసుకునే వాళ్ళని చూసి ఉంటాం. కనుబొమ్మలు గీసుకునే నాయకుడిని ఎప్పుడైనా చూసామా? వరంగల్ జిల్లాకు చెందిన కనుబొమ్మలేని నాయకుడు 15 ఏళ్ల టీడీపీని భ్రష్టు పట్టించాడు. చంద్రబాబును ఓడగొట్టాడు. అతను మాత్రం మంత్రి పదవి అనుభవించాడు. ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్సీ కొండమురళి సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్, కేటీఆర్ ను తప్పుదోవ పట్టించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరాడు. అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. బయట పార్టీల నుంచి వచ్చిన నాయకులు ఇజ్జత్ ఉంటే రాజీనామా చేసి మళ్లీ గెలవాలి. పరకాల్లో 75 ఏళ్ల దరిద్రమైన నాయకుడు ముసలోడు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎన్నికల ముందు మా వద్దకు వచ్చి కాళ్లు పట్టుకుని ఈసారి సీటు నాకు వదిలిపెట్టమని అడిగాడని కొండమురళి ఎద్దేవా చేశారు.
కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని భ్రష్టు పట్టించిన 15 ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడు ఓడగొట్టింది.
జరగమ్మ అమ్మకు.
వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా పూర్తి మీసాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. అనుభవం గీక్కునే లీడర్లు చూసినావా? చూడలేవారు.
పోండి అన్నట్టు మీరు అది చూస్తే జరుగుతారు, వాళ్ళే వెళ్ళండి.
మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు.
ఎటు పోతావే?
దూరం చేస్తాడో నాకు తెలియదు. ఆయన ఎన్కౌంటర్లో స్పెషలిస్టు. మరి ఈరోజు ఇంత నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, కొండ మురళి లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, కొండ మురళి లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పాటించిన వచ్చిన రాజీనామా చేసి మళ్ళీ గెలవాలి.